Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ జీవితం నీ చేతుల్లో ఉంది. ఇప్పుడు చెప్పబోయే నా మాటలన్నీ నీ కోసమే. ఆలకించి విన్నావంటే నువ్వు మంచి స్థాయిలో ఉంటావు, తప్పక విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు చెప్పబోయే సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని చెప్పి విందామా? బిడ్డ, జీవితం అనేది నువ్వు అనుకున్నంత తేలికైనది కాదు, అలాగే కష్టమైనది కాదు, భయపడేంత భారమైనది కూడా కాదు. అనువుగా లేనప్పుడు విధికి తలవంచాలి, అవసరమైతే ఆ విధిని ఎదిరించాలి. ఎక్కువ ఆలోచన అనేది చేయకుండా నిర్ణయాలు అనేవి తీసుకోకూడదు. ఆలోచించి మాత్రమే నిర్ణయాలు తీసుకుంటే నీ గెలుపుకి దోహదం చేస్తాయి, నీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తాయి, నీ జీవితానికి పరమార్థం కూడా తెలుపుతుంది. ఎందువల్లంటే నువ్వు ఇప్పుడు నాకు సమస్యలు మాత్రమే ఎందుకున్నాయి బాబా అని చెప్పి అనుకుంటున్నావు కదా. సమస్యలు మాత్రమే జీవితం కాదు, వాటిని ఎలా అనువుగా మలు మలుచుకోవాలి అనేది విధి ఒక నేర్పే పాఠం. ఒకటో క్లాసులో ఒక చిన్న పాఠం ఎంత కష్టంగా ఉంటుందో పదవ క్లాసులో కూడా ఉన్న పాఠాలు అలాగే కష్టంగా ఉంటాయి. అంటే ఆ వయసుకు తగ్గట్టు ఆ పాఠాలు ఎంత కష్టంగా కష్టంగా అనిపిస్తాయో జీవితంలో అన్ని సమస్యలు భారంగానే అనిపిస్తాయి. ఈ భారాన్ని నేను మోయలేనంతగా ఇచ్చాడు భగవంతుడు అని చెప్పి నువ్వు ఎంతో బాధపడుతూ ఉంటావు. విధి నాకు మాత్రమే సహకరించదు అని విధిని నిందిస్తూ ఉంటావు. కానీ అది నిజం కాదు. విధి నీకు ఎన్ని ఆటుపోటులు ఇచ్చినా వాటి అన్నిటినీ దాటుకొని మంచి స్థాయికి చేరడమే నీ జీవిత లక్ష్యం. ఇదే భగవంతుని సృష్టి, విధి రాసిన రాత. ఆ రాతను మనం దాటి వెళ్ళగలాలి, ఎదుర్కో ఎదుర్కొని పోరాడగలగాలి. అప్పుడే నీ జీవితానికి ఒక కొత్త పరమార్థం కలుసు కలుగుతుంది. అంతేకాకుండా నీకు గెలుపు అనేది దగ్గర కూడా చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఉంచుకో తల్లి. మేడిపండు పైకి చూడటానికి అందంగానే కనిపిస్తుంది, కానీ మేడిపండు విప్పి చూస్తే పురుగులు ఉన్నట్టుగా అనిపిస్తాయి. అలాగే మనిషి జీవితం కూడా చూడటానికి బాగుంది అన్నలోగానే ఆ లోపల ఎన్నో సమస్యలు, తట్టుకోలేనన్ని కష్టాలు, అన్నిటినీ దాటలేనంత కన్నీళ్ళు ఉంటాయి. ఆ కన్నీళ్లకు భయపడకుండా కష్టాలను ఎదురించి నిలబడ్డ వాళ్ళే తప్పకుండా మంచి స్థాయికి ఆనందమైన జీవితాన్ని చూడగలుగుతారు. మేడిపండు పైకి ఎంత మిలమిలా ఉంటుందో నీ జీవితం కూడా ఇతరులకు చూసేటప్పుడు అలాగే ఉంటుంది. దా వాళ్ళకేమీ అందంగా ఆనందంగా ఉన్నారు అనుకొని, కానీ నీకు తగ్గ సమస్యలు నీకుంటాయి కదా. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. ఈ ఈ సమస్యలన్నీ కూడా నీకు మాత్రమే కొత్తవేం కాదు బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు గుర్తించగలిగితే నువ్వు కన్నీళ్లకు తావు లేకుండా ఆనందంగా జీవిస్తావు. వాటిని ఎదుర్కొనే పోరాటం అనేది నీవు చేయగలుగుతావు. ఇప్పుడున్న నిరుత్సాహం అనేది నీకుండదు. నీకు కష్టం కలిగించిన వారిపై కక్ష సాధించాలి అనుకుంటే దానివల్ల నీ శక్తి, సమయం వృధా అవుతుంది. వారి కోసం ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే ఎంతో విలువైన నీ జీవితం ఇతరి కోసం ఎందుకు నీ సమయాన్ని కోల్పోవాలి చెప్పు. కాబట్టి ఇతరుల కోసం నువ్వు బాధపడాలి అనుకోకు. అలాగే ఇతరుల కోసం నీ సమయాన్ని వృధా చేయటం కూడా అంతే తప్పు. ఇతరుల మీద పెట్టే శ్రద్ధ నీపైన, నీ పనిపైన, నువ్వు ఏదైతే లక్ష్యాన్ని సాధించాలో ఆ లక్ష్యం పైన పెట్టినట్లయితే తప్పకుండా గెలుపు నీదేనమ్మా. అందరికంటే మంచి స్థాయిలో కూడా ఉంటావు. నిన్ను ఎంతోమంది ఎన్నో అనొచ్చు, కానీ వాళ్ళ మీద కక్ష వీడు. నీ పని నువ్వు చేసుకో. వాళ్ళని విధి శిక్షిస్తుంది, భగవంతుడు శిక్షిస్తాడు. అంతేకాని వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలని మాత్రం ఎప్పుడు కూడా నీ సమయాన్ని వృధా చేసుకోకు బిడ్డా. తప్పు చేసి కూడా తమదే గెలుపు అనే వాదించే వారికి నువ్వు ఎప్పుడూ ఎదురు చెప్పవద్దు. వాళ్ళు మూర్ఖులు, మారరు. తప్పు చేసినా కూడా తామదే కరెక్ట్, సమా వాళ్ళదే పై చేయి, వాళ్ళదే సరైన పద్ధతి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎప్పుడు కూడా నిజం కాదని వాళ్ళకి, మూర్ఖులకి ఎప్పుడూ తెలియదు. అలాంటి మూర్ఖులతో నువ్వు వాదించి నిజాన్ని అలాగే న్యాయాన్ని బయటికి తీయాలంటే వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోరు. ఎందువల్లంటే వాళ్ళకున్న అహం అడ్డుగా వస్తుంది. ఆ అహాన్ని మనం దెబ్బతీయాలని చేసి నీ సమయాన్ని వృధా చేసుకోకు. ఇది నేను ముఖ్యంగా నీకు చెబుతున్న ఒక మాట. మూర్ఖులకు దూరంగా ఉండటం ఎంత మంచిదో వాళ్ళతో వాదనకు దిగటం అంత మూర్ఖత్వం. అంతకంటే వృధా పని ఏది కూడా ఉండదని తెలుసుకో. ఒక్కసారి చెప్పేవా వినలేదా వదిలేసేయి. లేదు అంటే నీ సమయమే వృధా అవుతుంది. లేనిపోని నీకే మనసు కలత కలత అవుతుంది, వాళ్ళతో విరోధం అవుతుంది. వీళ్ళు ఇంతే, వీళ్ళ మనస్తత్వం ఇంతే అని వదిలేసేయి. నీ పని నువ్వు చేసుకో. నీకు ఏదైతే సరైనది అనిపిస్తుందో, న్యాయబద్ధంగా ఉంటుందో అది తప్పకుండా చెయ్యి. నీ మనసుకి ఏది న్యాయం అన్యాయం అనిపిస్తే అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దరిదాపుల్లో ఆ చిటికిని వేలు కూడా నీవు తాకనివ్వకు బిడ్డ.
ఎందువల్లంటే నువ్వు సాయి బిడ్డవు. న్యాయానికి ధర్మానికి ప్రతీతగా ఉండే నీ బాబా వాక్కులు పాటించే నువ్వు ఎప్పుడు కూడా వాటికి దూరంగా ఉండాలి. అప్పుడే కదా నువ్వు ఈ సాయికి ఎక్కువగా దగ్గరయ్యి నీ అడుగుజాడల్లో ఉన్నాను అని చెప్పి తెలుస్తుంది. అలాగే నేను చెప్పే మాటలన్నీ నువ్వు అర్థం చేసుకుని పాటించినప్పుడు నీ జీవితం మంచిగా ఉంటుందమ్మా. అర్థమైంది కదా? ఈ విషయాలన్నీ నీ కోసమే చెప్పాను. ఇవన్నీ నువ్వు పాటించిన పక్షంలో నీకు కన్నీళ్లకు తావు ఉండకుండా, కష్టానికి చోటు లేకుండా ఆనందమే నీ జీవిత పూర్తి శాశ్వతంగా అవుతుంది. అర్థం చేసుకున్నావు కదా? అర్థం చేసుకుని మసులుకో. నీ సాయి నీతోనే ఉంటాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.